అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 189వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు. ఈ రహస్యాలు ఎన్నో విషయాల పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన కల్పిస్తుందండి. ముఖ్యంగా ముందుగా మీరందరికీ కూడా నమస్సుమాంజలి అండి, స్వాగతం సుస్వాగతం. సో ముందు మాటగా నేను ఒక ముఖ్యమైన విషయాన్ని చర్చించడం జరుగుతుంది. ముందుగా నేను ముఖ్యమైన విషయాన్ని చర్చించబోతున్నానండి. ఏమిటండి అంటే రాజయోగము. ఈ రాజయోగము అన్న పదము మనకి భగవద్గీతలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసుకుని విశ్వాత్మలందరికీ తండ్రి అయినటువంటి పరమాత్మ అంటే భగవంతుడు లేక ఈశ్వరుడు, వారితో సంబంధాన్ని మనసు బుద్ధి ద్వారా జోడించుకునేటువంటి ప్రక్రియ అండి. దీని రాజయోగం అని భగవంతుడు గీత ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పటికే మీకు అనేక మార్లు మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లుగా సుమారు 93 శ్లోకాలలో యోగము అనే పదం ఉందండి. అర్థమైందండి? సుమారు 93 శ్లోకాలలో యోగం అనే పదం ఉంది. ప్రతి అధ్యాయము ఒక పేరులో యోగం అన్న పదం ఉంటుంది. యోగము అన్న పదముతోనే ఆ అధ్యాయం ముగుస్తుంది, ఆ అధ్యాయం పేరు ముగుస్తుంది. అర్జున విషాద యోగము, సాంఖ్య యోగము, ఆఖరిలో మోక్ష సన్యాస యోగము అన్నారు. ఇదే కాకుండా ప్రతి అధ్యాయము చివరన బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే అని ఉంటుంది. మిగతా పదాలతో పాటు ఈ పదాలు ఉంటాయి. బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ప్రతి అధ్యాయం చివరన ఉంటుందండి. ఒకసారి గమనించండి, ఇంత స్పష్టంగా ఉన్నటువంటి యోగము అనేటువంటి ఒక ప్రక్రియ సాక్షాత్తు భగవంతుడే సమస్త మానవ జాతికి తెలియచేసినటువంటి ఈ ప్రక్రియ ఎందువలన విస్మరించడం జరిగింది?
93 శ్లోకాలు, ప్రతి అధ్యాయము పేరు యోగం అనే పదము, బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే. దీనిని ఎందుకు మనం విస్మరించాము లేక తేలికగా తీసుకోవడం జరిగింది? సార్ ఆలోచించండి. ఈ భూమండలంపై ఉన్నటువంటి ఏ ఒక్క ధార్మిక గ్రంథం అనండి, లేక ఆధ్యాత్మిక గ్రంథం అనండి, మీ దృష్టిలో ఏదైనా కానివ్వండి, ఒక్క శ్రీమద్ భగవద్గీత తప్ప ఏ గ్రంథంలో కూడా రాజయోగం గురించి చెప్పలేదండి. రాజయోగము అంటే ఆత్మ పరమాత్మ యొక్క కలయిక. ఈ కలయిక ద్వారా సంస్కార పరివర్తన జరుగుతుంది. ఇది హైయెస్ట్ అన్నమాట. ఇంకా దీనికంటే గొప్ప విద్య లేదు, దీనికంటే గొప్ప ప్రక్రియ లేదండి. ఇంత స్పష్టంగా అనేక శ్లోకాలలో ఉన్నటువంటి ఈ విధానములో చర్చించినటువంటి సాక్షాత్తు భగవానువాచ అంటూ ఇంకా ఏ గ్రంథములో భగవానువాచ లేదండి. స్వయముగా భగవంతుడు మాట్లాడుతున్న మహావాక్యాలు కలిగిన ఏకైక అద్భుతమైన అద్వితీయమైనటువంటి గ్రంథము శ్రీమద్ భగవద్గీత. అందుకని అందువలననే భగవద్గీతకి మాత్రమే ఎంతో గుర్తింపు ఉంది. ఎంతోమంది మహానుభావులు అందరూ కూడా మేము భగవద్గీత ద్వారా ఇన్స్పైర్ అయ్యి మా జీవితాన్ని మార్చుకున్నామని అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక మంది మనకి గూగుల్లో ఒక్కసారి కొడితే ఎవరండి who are the international national విశిష్ట personalities, those who are inspired by Bhagavad Gita అని కొట్టండి, మీకు వచ్చేస్తాయి. ఒక 25-30 పేర్లు వచ్చేస్తాయి. ఇంకా వేరే దాని గురించి రాదండి, వేరే ఏ శాస్త్రం గురించి రాదు. ఇంత చక్కటి విధానాన్ని, మన జీవితాన్ని సమూలంగా పరివర్తన చేసేటువంటి విధానము కుండబద్దలు కొట్టినట్లుగా నిర్ద్వంద్వముగా ఖరాఖండిగా స్పష్టంగా భగవంతుడే తెలియచేసినటువంటి ఈ యోగము ద్వారా సంస్కార పరివర్తన అవుతుంది. సంస్కార పరివర్తన ద్వారా సర్వోన్నతమైనటువంటి ప్రాప్తి. అర్థమైందండి? సర్వోన్నతమైనటువంటి ప్రాప్తి. బుద్ధినేత్రాన్ని తెరుచుకుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సర్వోన్నతమైన ప్రాప్తి అంటే పరమాత్మ యొక్క ప్రాప్తి, పరమాత్మ యొక్క సత్యమైనటువంటి వారసత్వాన్ని పొందే విధానము స్పష్టంగా వివరించినటువంటి విధానం మనకు భగవద్గీతలో ఉంది. మనం ఇప్పటికే అనేక ఎపిసోడ్స్లో మనము ఈ విషయాన్ని చర్చించుకోవడం జరిగింది. ఎందుకు ఈ ముఖ్యమైన విషయాన్ని నేను తీసుకుని వస్తున్నాను అంటే, భగవద్గీతని మనము మామూలుగా ఆధ్యాత్మిక దృష్టికోణములో ఒక విశ్వాత్మలకి సంబంధించిన గ్రంథముగా కాకుండా దానిని భౌతిక గ్రంథముగా, ధార్మిక గ్రంథముగా, ఒక ఏమండి కొద్ది మందికి మాత్రమే, విశ్వాత్మలకి అందరికీ చెందినటువంటి గ్రంథము. ఇప్పటికే అనేక మాటలు చెప్పాను కదా, విశ్వము, జగత్తు, లోకము, సర్వము, ఇహ అనేటువంటి పదాలు 137 శ్లోకాల్లో ఉన్నాయి. నా దగ్గర లిస్ట్ ఉంది. నేను చెప్పిన ప్రతి దానికి కూడా చాలా స్పష్టంగా మీకు ఎవిడెన్స్ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకసారి ఆలోచించండి, ఇంత స్పష్టంగా ఉన్నటువంటి దానిని ఏ కారణంగా విస్మరించేము అంటే దీనిని ధార్మిక గ్రంథముగా అర్థం చేసుకున్నాం. ఒక ధర్మానికి చెందినటువంటి, ఒక మతానికి చెందినటువంటి, ఒక వర్గానికి చెందినటువంటి, ఒక దేశానికి చెందినటువంటి ఇది గ్రంథము. మిగతా మతానికి వేరే వేరే గ్రంథాలు, మిగతా కులాలకు వేరే గ్రంథాలు, వారి యొక్క గ్రామ దేవత లేకపోతే వారి యొక్క ఆ విధంగా ఉన్నటువంటి భగవంతుడు, మా భగవంతుడు, మీ భగవంతుడు, ఈ విధంగా విశ్వాత్మములు అందరూ కూడా వేరే వేరే తెగలుగా ఆ విధంగా భగవంతుడిని కూడా విభజించినటువంటి ప్రక్రియ దేనివల్ల వచ్చిందండి? ఇది రాజయోగం అన్న ప్రక్రియని విస్మరించి దీనిని యుద్ధశాస్త్రముగా అర్థం చేసుకోవడం ఈ కారణంగా వచ్చిందండి. యుద్ధశాస్త్రము అని ఒక పదము కూడా మీకు భగవద్గీతలో ఎక్కడా పుస్తకంలో ఎంత లావుగా ఉన్న పుస్తకాన్ని తీసుకోండి, ఇక్కడ యుద్ధశాస్త్రం అన్న పదము గీతలో ఏ శ్లోకంలో కూడా మనకు కనపడదు. భలే యుద్ధం అన్న పదం ఉంది, కానీ అది విషయ వికారాల మీద యుద్ధం అని కూడా మనం ఇప్పటివరకు చర్చించుకున్నాం. ఒకసారి ముందు మాటగా ఈ విషయాన్ని మీ దృష్టికి చాలా ముఖ్యమైన విషయము, బుద్ధినేత్రాన్ని తెరుచుకొని సత్య మార్గములో అర్థం చేసుకుంటే భగవంతుడు ఏదైతే చెప్పాడో ఆ చెప్పిన విధానాన్ని మనము ఆ విధంగా మనం ఫాలో అవుతున్నామా లేక ఫాలో అవ్వటం లేదా? ఎందుకంటే యుద్ధశాస్త్రం అనగానే ఏమైపోయిందండి, భగవద్గీత నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను యుద్ధంలో పాల్గొనటం లేదు కదా. యుద్ధంలో ఎవరు పాల్గొన్నారు? కౌరవులు వేరు, పాండవులు వేరు, అర్జునుడు వేరు, నాకేం సంబంధం లేదు, ధృతరాష్ట్రుడు వేరు, వీళ్ళందరూ వేరు. నేను ఒక కథలాగా వింటున్నాను. అందువల్ల ఏమైపోయింది, నాలో పరివర్తన రావటం లేదు. భలే ఈ కథలు కథలుగా మనం ఏమంటారు దాన్ని, పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారం వరకు అంకితం చేసుకున్నాం. ఒక్క జన్మకి మాత్రమే పొందేటువంటి ఇంద్రియ సుఖాలని అనుభవం చేయడం కోసమే జీవితాన్ని ఆ విధంగా పణంగా పెట్టుకుని ఆ విధంగా జీవితాన్ని గడుపుతున్నాం. ఇది ముందు మాట అండి. ఇప్పుడు మన ముఖ్యమైన అంశం ఏంటంటే, కేవలం ఒక్క పరమాత్మ లేక భగవంతుడు లేక ఈశ్వరుడు మాత్రమే వేదాల గురించి, వేదాలలో ఉన్నటువంటి సత్యాన్ని గురించి చాలా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. ఎందువలనంటే వర్తమాన సమాజములో భక్తులు లేక విద్వాంసులు లేక ప్రవచనకర్తలు మీరు ఎవరైనానండి వేదాలకు ఇచ్చినంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత భగవద్గీతకి ఇవ్వడం లేదు. ఇది యథార్థం, ఇది వాస్తవం.
ఆలోచించండి ఒక్కసారి. ఏ విధానము, ఈ దేని ఆధారంగా ఈ యొక్క ఇంపార్టెన్స్ తగ్గించడం జరిగింది, భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ తగ్గించడం జరిగింది, దేని ఆధారంగా జరిగింది, అది కూడా మనందరికీ తెలియచేయాలి కదా. ఒక్కసారి అర్థం చేసుకుంటే మనకి ఏమర్థమవుతుందండి? శ్రీమద్ భగవద్గీత సర్వశాస్త్రమై శిరోమణి అన్నటువంటి ఒక ఏంటండి, భగవంతుడికి గీతకి ఇచ్చినటువంటి గుర్తింపుని మనం కంప్లీట్గా విస్మరించడం జరిగింది. సర్వశాస్త్రమయి శిరోమణి, సర్వశాస్త్రాలకి శ్రీమద్ భగవద్గీత తల్లి లాంటిది, మరియు శిరోమణి అంటే సర్వోన్నతమైనటువంటిది, సర్వశ్రేష్టమైనటువంటి గ్రంథము. సో ఈ ముఖ్యమైన విషయం అర్థం చేసుకుంటే భగవంతుడు అందుకనే ఈ విషయాన్ని కూడా చెప్పడానికి ఆయన చూసారా, ఆ కోణంలో కూడా నా బిడ్డలకి నేను స్పష్టత ఇవ్వాలి అని ఒక 20 శ్లోకాల్లో ఆ వేదాల గురించి రిఫరెన్సెస్ మనకు కనబడుతున్నాయి. ఒక్కొక్క శ్లోకాన్ని మనం పరిశీలించినట్లయితే సాక్షాత్తు భగవంతుడి యొక్క అభిప్రాయం ఏమిటి, వేదాల పట్ల భగవంతుడి యొక్క అభిప్రాయం ఏంటి అన్నది మనకు స్పష్టమవుతుంది. ఈ యొక్క చర్చను దృష్టిలో పెట్టుకుని మనము మరొక శ్లోకాన్ని ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చర్చించబోతున్నామండి. అది 2వ అధ్యాయంలోని 46వ శ్లోకం. గత ఎపిసోడ్లో మనము 2వ అధ్యాయంలోని 45వ శ్లోకము చెప్పుకున్నాం. తర్వాత ఇమీడియట్గా వచ్చినటువంటి తరువాత శ్లోకమే అన్నమాట. ఇది సాంఖ్య యోగం అనబడేటువంటి 2వ అధ్యాయం భగవద్గీత. అంతకు ముందు 2వ అధ్యాయంలో 45వ శ్లోకంలో ఏం తెలుసుకున్నామంటే ఒక్కసారి మనం అర్థం చేసుకోగలిగితే, త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ భవాత్మవాన్. ఇది శ్లోకము. అక్కడ ఏమంటున్నాడు? వేదాలు కేవలము భౌతిక ప్రపంచములోకే తీసుకొని వెళతాయి. అంటే భౌతిక ప్రపంచములో నీకు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి భౌతిక తత్వంలో ఈ యొక్క శరీర పోషణార్థము, లేక ధన సంపాదనార్థము, లేక ఇంద్రియ సుఖాలని అనుభవం చేసే నిమిత్తము నీవేదైతే కోరుకుంటున్నావో అటువంటి విధంగా నిన్ను సమర్థించేటువంటి విధానమే వేదాలలో ఉన్నది. కానీ వేదాలు త్రిగుణాలకు అతీతంగా తీసుకొని వెళ్ళట్లేదంట. త్రిగుణాలకు అతీతంగా వెళ్ళినప్పుడే మనకేమొస్తుందండి? ఈ రాజయోగం అన్న ప్రక్రియ అర్థమవుతుంది. అంటే నేను ఆత్మని, నా తండ్రి పరమాత్మ, మనసు బుద్ధి ద్వారా ఇదంతా సూక్ష్మం అన్నమాట. 10:32 ఏమన్నాడు? అధ్యాత్మ విద్యా విద్యానాం. ఈ యొక్క స్టేట్మెంట్ని సమూలంగా విస్మరించడం జరిగిందండి. నేను తెలియజేసేటువంటి జ్ఞానము 100కి 100% ఆధ్యాత్మికము. అధ్యాత్మ విద్యా విజ్ఞానం డీపెస్ట్ మిస్టరీ అన్నమాట. Remaining unexplored, unlocked even to this day. ఈ రోజు కూడా దాన్ని అర్థం చేసుకోలేకపోయారు.
చెప్పినటువంటి మాటల్ని మనం ఏమన్నా వక్రీకరించి అర్థం చేసుకోవడానికి అవకాశం ఉందంటారా? ఆ విధంగా చేస్తే భగవంతుణ్ణి మనము తప్పుపెట్టినట్టుగా కదండి. భగవంతుడా, నీ యొక్క మార్గంలో నేను ప్రయాణిస్తున్నప్పటికీ నా సంస్కారాలు మారడం లేదు, ఎప్పటిలాగానే జీవిస్తూనే ఉన్నాను, అరుస్తున్నాను, కరుస్తున్నాను, మోసం చేస్తున్నాను, తప్పుడు పనులు చేస్తున్నాను, అబద్ధం ఆడుతున్నాను, ఈ విధంగా అధర్మ మార్గంలో నడుస్తున్నాను, అందరికీ దుఃఖాన్ని కలిగిస్తున్నాను. ఆలోచించండి ఒక్కసారి. అలాంటప్పుడు భగవంతుడి యొక్క స్టేటసే మారిపోయింది కదా కంప్లీట్గా. ఒక్కసారి ఇప్పుడు ఈ శ్లోకాన్ని వినండి. ఈ బ్యాక్గ్రౌండ్లో వింటే భగవంతుడు ఇంకా స్పష్టతనిస్తున్నాడు. 2వ అధ్యాయంలోని 46వ శ్లోకాన్ని వినండి. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఇది శ్లోకం. అద్భుతంగా చెప్పేటువంటి ఒక ఉపమానం ఇచ్చాడు, ఒక ఎగ్జాంపుల్, మెటఫర్ అంటారు కదా. ఎలా కంపేర్ చేస్తున్నాడు ఒక్కసారి పదవిచ్ఛేదన చేద్దామండి దీన్ని. యావానర్థ ఉదపానే అన్నాడు. అర్థమైందండి? ఎట్టి అంటే ఉదపానే అంటే ఒక చిన్న బావి అండి. ఉదపాని అంటే ఒక చిన్న బావి, చిన్న చెరువు. ఈ చెరువు ద్వారా ఎట్టి ప్రయోజనమైతే ఉంటుందో, అర్థమైందండి. అక్కడ యావాన్ అన్నాడు, మళ్ళీ తర్వాత తావాన్ అంటాడు. అర్థమైందండి? యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే. సర్వతః సంప్లుతోదకే, అక్కడ ఉదకం వచ్చింది. అర్థమైందండి? సర్వతః సంప్లుతోదకే అంటే ఏంటి? ఒక పెద్ద సరస్సు, చాలా పొంగి పొరలుతున్నటువంటి, పూర్తిగా ఆ సరస్సు బాగా పూర్తిగా నీటితో నిండి ఉన్నటువంటి సరస్సు, ఉప్పొంగుతున్నటువంటి సరస్సు. ఇది కంపేర్ చేశాడు. ఒక చిన్న బావి, ఈ ఉప్పొంగుతున్నటువంటి పెద్ద సరస్సు. ఈ సరస్సు ఎక్కువగా పనిచేస్తుందా లేకపోతే చిన్న చెరువు పనిచేస్తుందా చెప్పండి? ఎక్కువగా బెనిఫిట్ ఏది ఉంది చెప్పండి? న్యాచురల్లీ పెద్ద సరస్సు, పెద్ద నది అనండి, సరస్సు అనండి. సో ఆ విధంగా రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, ఒక చిన్న చెరువు, ఒక పెద్ద సరస్సు. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే. సర్వతః అంటే నలువైపులా, అన్ని వైపులా ఉప్పొంగుతుంది, వాటర్తో ఉప్పొంగుతుంది పెద్ద సరస్సు. ఆ గ్రామము, ఆ యొక్క ప్రాంతానికి పూర్తిగా తాగునీరు, సాగునీరు, అన్ని అంత సదుపాయాలన్నీ ఇస్తూ ఉంది. ఈ చిన్న చెరువు అంటే ఇంట్లో ఉంటుంది అంతే. ఇంట్లో ఉన్న చెరువు అంటే ఒక బావి. ఇంట్లో ఉన్న బావి అంటే ఏంటి? బోర్ అనండి, లేకపోతే మామూలు బావి అనండి. ఆ విధంగా కొద్దిగా ఆ పరివారానికి మాత్రం సరిపడుతుంది. ఊరంతా వచ్చి తోడుకుంటే అది ఎండిపోతుంది.
యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే. బాగుంది, రెండు పంక్తులు చెప్పాను కదండి. తావాన్ సర్వేషు వేదేషు, తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అక్కడ యావాన్ అన్నాడు. యావాన్ అంటే ఈ చిన్న చెరువు ఏ విధంగా అయితే లిమిటెడ్ బెనిఫిట్స్ ఇస్తుంది, పెద్ద చెరువు ఏ విధంగా అయితే అన్లిమిటెడ్ బెనిఫిట్స్ ఇస్తోంది, ప్రయోజనం పొందుతారో అదే విధంగా అట్టి ప్రయోజనము. ఇక్కడ యావానంటే ఎట్టి ప్రయోజనం అయితే ఈ రెండు ఇస్తున్నాయో, ఈ యొక్క ఉదకము అంటే నీటిలో ఉన్నటువంటి చిన్న చెరువు కానీ పెద్ద సరస్సు కానీ, అదే విధంగా అట్టి ప్రయోజనమే. ఏమండి, అట్టి ప్రయోజనమే ఏంటంటున్నాడు? తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఇక్కడ చిన్న కొలను, ఈ చిన్న చెరువుని ఏమంటున్నాడు? వేదాలు అంటే చిన్న చెరువు అంటున్నాడు. వేదాలు అంటే చిన్న చెరువు అంటున్నాడు. పెద్ద చెరువుని ఏమంటున్నాడు? పెద్ద సరస్సుని ఏమంటున్నాడు? బ్రాహ్మణస్య విజానత అన్నాడు. బ్రాహ్మణస్య విజానత అంటే, విజానత అంటే సర్వము తెలిసినటువంటి వాడు, అన్ ఎన్లైటెండ్ సోల్ అన్నమాట. ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థాయి ఎదిగినటువంటి వాడు, ఆత్మ చింతన చేస్తున్నటువంటి వాడు, రాజయోగ ప్రక్రియ ద్వారా సంస్కార పరివర్తన చేసుకుంటున్నటువంటి వాడు, ఆత్మ జాగృతి అయింది, ఆత్మ అనుభవం అయింది, ఆత్మ అనుభూతి అయింది, ఆత్మ ఉనికిని కనిపెట్టాడు, ఆత్మ యొక్క అస్తిత్వాన్ని కనిపెట్టాడు, ఆత్మ యొక్క అనుభవం వరకు వచ్చేసాడు. చక్కగా ఆత్మలో ఉన్న పరమాత్మ నుండి వచ్చినటువంటి గుణాలు, శక్తులని చక్కగా అనుభవం చేస్తున్నటువంటి జ్ఞాని. మనం అనుకున్నాం కదా, బ్రాహ్మణస్య అంటే అనుకున్నాం కదా, గుణ కర్మ విభాగశాన్, మామూలు పుట్టుకతో వచ్చినటువంటి బ్రాహ్మణుడు గురించి చెప్పడం లేదు ఇక్కడ. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ మన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనేటువంటి దాంట్లో మనం చర్చించుకున్నాం. ఏమంటాడు? బ్రహ్మజ్ఞాని అంటే ఆత్మ నాలెడ్జ్ ఉంది, ఆత్మ యొక్క జ్ఞానం ఉంది, పరమాత్మ యొక్క జ్ఞానం ఉంది, సృష్టి చక్రం యొక్క జ్ఞానం ఉంది. ఏ విధంగా నుండి శక్తులు గుణాలు తీసుకునేటువంటి ఆ విధానం స్పష్టంగా ఉందన్నమాట. అటువంటి అన్నీ తెలిసినటువంటి, సర్వము తెలిసినటువంటి ఒక బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క దానికి ఏం చెప్తున్నాడు? పెద్ద సరస్సుతో పోల్చాడు. ఇక్కడ వేదాలనేమో చిన్న బావితో పోల్చాడు. ఇప్పుడు చిన్న బావి ఇప్పటిదాకా వాడుకుంటున్నామండి. మనిషి ఒక చిన్న బావి, ఒక ఫార్మర్ ఉన్నాడు, చిన్న బావి ఉంది, ఆ బావిలో వాటర్ తోడుకుంటున్నాడు, చేసుకుంటున్నాడు, పొలాలు పంటలు చేసుకుంటున్నాడు. ఆ బావి ఇప్పుడు అదే మనిషికి, అదే ఒక ఫార్మర్కి ఒక పెద్ద సరస్సుని మన గవర్నమెంట్ వాళ్ళు అక్కడ పెద్ద సరస్సుని చేసి అక్కడ అది ప్రొవైడ్ చేశారు. ఏదో బ్రిడ్జ్ కట్టారు, లేకపోతే ఆనకట్ట కట్టి మొత్తానికి ఆ నీటిని అంతా తీసుకొచ్చి అంతా మొత్తం అంతా ఫ్లడ్ అయిపోయింది అనమాట ఆ ఏరియాలో.
అప్పుడు ఆ ఫార్మర్కి ఆ చిన్న బావి యొక్క అవసరం ఉంటుందా అంటున్నాడు. చిన్న బావి యొక్క అవసరం ఉంటుందా? మొత్తం అంతా కూడా పూర్తిగా ఉన్నటువంటి లేకు తనకు అందుబాటులో ఉన్నప్పుడు ఇంకా చిన్న బావి జోలికి దేనికి వెళ్తాడు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ వేదాలు ఎవరికి అవసరము? వేదాలు బ్రహ్మజ్ఞానికి అవసరము లేదు అంటున్నాడు. ఇక్కడ బ్రహ్మజ్ఞానికి అర్థం కాదు. ఒక స్వచ్ఛమైనటువంటి సత్యమైనటువంటి ఆధ్యాత్మిక దృష్టికోణములో మనం నిర్వచించినటువంటి గీత నిర్వచించినటువంటి బ్రాహ్మణుడికి ఈ వేదాలు అవసరం లేదు. ఎందుకంటే గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నాం కదా, త్రైగుణ్య విషయ వేద అన్నాం కదా, అంటే త్రిగుణాల వరకే తీసుకుని వెళ్తోంది, ఒక బాడీ లెవెల్ వరకే పరిమితము. బాడీ లెవెల్ వరకు నీకు ఏదైనా ఒక కొన్ని కోరికలు ఉన్నాయి, మా అబ్బాయికి మెడికల్ సీట్ కావాలి, ఇదన్నీ ఇటువంటి వాటికి మీకు పనికొస్తుంది. కానీ ప్రకృతికి అతీతంగా నువ్వు వెళ్ళేటువంటి స్థితి వేదాలు తెలియచేయటం లేదు అంటున్నాడు. ఏది ఇప్పుడు ఈ యొక్క వేద మంత్రాల ద్వారా, ఈ వేద పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారము ద్వారా నీకు ఆత్మచింతన జరగటము లేదు అంటున్నాడు. పరమాత్మ తత్వం బోధపడటం లేదు అంటున్నాడు. ఒకసారి అర్థం చేసుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుందండి. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఒక బ్రహ్మజ్ఞానికి పెద్ద కొలనులో, పెద్ద నదిలో ఆ విధంగా చుట్టూ నలువైపులా పొంగి పొరలుతున్నటువంటి ఆ సరస్సులో మునిగినటువంటి ఒక బ్రహ్మజ్ఞానికి ఇక్కడ వేదాలతో నీకేం పని ఉంది నాయన అంటున్నాడు. వేదాలు అంటే చిన్న బావిలో కొంచెము నీరుతో ఉన్నటువంటి బావి, ఆ విధంగా వేదాలు అని చెప్పి ఎంత స్పష్టంగా చెప్పారు చూసారా. అంటే వేదాలు కూడా మనకి ఏం చెప్తున్నాయి? మన వేదాలలోకి వెళితే అంతరార్థంలోకి వెళ్ళామనుకోండి, అందులో వేదాల యొక్క తత్వంలోకి వెళ్ళామనుకోండి, అప్పుడు అది కూడా ఏం చెప్తుందండి? భగవంతుణ్ణి తెలుసుకోవడం వరకే. యదక్షరం వేద విదో విదంతి. యదక్షరం అన్నాడు కదా, అక్షరం అంటే భగవంతుడు నిరాకారుడు, నిత్య స్వరూపుడు, భగవంతుడు పరమాత్మ స్వరూపుడు, ఈశ్వరుడు అని తెలియజేసేది వేద విదో వదంతి అన్నాడు కదా. సో ఆ స్టేజ్లో వెళ్ళిన వాడికంటే వేదాల నుండి పొందే బెనిఫిట్ని దాటేశాడు. వేదాల నుండి పొందే ఏ బెనిఫిట్ అయితే పొందడానికి వేదాలు నిర్ధారించబడి ఉన్నాయో ఆ బెనిఫిట్ని దాటేసి హయ్యర్ లెవెల్కి వెళ్ళిపోయాడు. పరమాత్మని పొందుతున్నాడు. పరమాత్మ ప్రాప్తి, స్వర్గ ప్రాప్తి, సత్య త్రేతాయుగాల్లో శ్రేష్టమైనటువంటి జన్మలు పొందుతున్నాడు. అటువంటి వాడికి మళ్ళీ నీవు వచ్చి వేదాలు చదువుకోవయ్యా. వేదాలు ఓన్లీ రిచువలిస్టిక్గా మనం ముందుకెడుతున్నాం. వేదిక్ రిచువల్స్ అంటారు. అందుకనే అర్థమైంది. రిచువల్స్ అంటే ఏంటి? మొక్కుబడిగా మనం చదువుకోవడం అన్నమాట, ఒక కర్మకాండగా చదువుకోవడం అన్నమాట వేదిక్ రిచువల్స్. ఇప్పుడు రిచువల్ నుంచి భగవంతుడు ఏం చేస్తున్నాడు చెప్పండి ఒక్కసారి. చాలా అద్భుతమైనటువంటి పదం ఉంటుంది, రిచువల్ వర్సెస్ స్పిరిచువల్.
రిచువల్ని దాటండి. రిచువల్ అంటే బాడీ వరకే పరిమితము. రిచువల్లో నీకు ఆత్మ చింతన లేదు, ఆత్మకు ఉనికి లేదు, ఆత్మకు అస్తిత్వాన్ని మర్చిపోయాము, అసలు ఆత్మ జ్ఞానమే లేదు. ఆత్మశుద్ధి అవడం అనేది చాలా దూరమైన విషయం. అసలు ఆత్మ అనేది, ఆత్మ ఉనికిని ఎలా కనిపెట్టాలనేది వేదాల ద్వారా అర్థం చేసుకోలేదు ఇప్పటి వరకు, ఎవరూ అర్థం చేసుకోలేదు. అందుకనే భగవంతుడు అంటున్నాడు, మేలుకోండి నాయన, మేలుకోండి. ఇప్పుడు చూసారా, మనకు మామూలుగా ఒక ఉదాహరణ కూడా చెప్తాను. మా బ్రహ్మకుమారి వాళ్ళు మౌంట్ ఆబూలో సాధు సంతుల కాన్ఫరెన్స్ పెడుతుంటారు. ఎవ్రీ ఇయర్ ఒక సాధు సంతుల కాన్ఫరెన్స్ పెడతారు. అఖిల భారతీయ సాధు సంత్ మొన్న హైదరాబాద్లో పెట్టారు. అదేవిధంగా అఖిల భారతీయ శ్రీమద్ భగవద్గీత మహాసమ్మేళనం అని పెడుతుంటారు. ఈ రెండు సంవత్సరానికి ఇదొకటి అదొకటి జరుగుతుందండి. అది ఎక్కడైనా జరగవచ్చు. ముఖ్యంగా మా మౌంట్ ఆబూలో జరుగుతుంది. లేకపోతే మాది శాంతి సరోవర్లో ఏ విధంగా అయితే 34 ఎకరాల స్థలం ఉందో, ఢిల్లీలో కూడా అదే 34 ఎకరాల స్థలంలో మాది ఓం శాంతి రిట్రీట్ సెంటర్ ఉంది, అందులో కూడా జరుగుతుంటాయి. అయితే నేను పేరు చెప్పను, కానీ ఒక విశిష్టమైనటువంటి ఒక సంత్ సాధు వారిని నేను వారితో ఆ యొక్క కాన్ఫరెన్స్కి నేను ఇన్వైట్ చేశాను. నేనే పర్సనల్గా ఇన్వైట్ చేశాను. తర్వాత చెప్తాను అని అన్నారు. తర్వాత వారి సెక్రటరీ దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే దీనికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. వారు ఏం చెప్పారంటే, ఫలానా స్వామి గారు రావటం లేదండి, ఏమిటండి కారణం అడిగితే ఏం చెప్పారు చూసానండి, బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారి సంస్థ వారు వేదాలని వేదాలపై వారికి విశ్వాసము లేదు అని అన్నారు. ఒకసారి ఆలోచించండి, ప్రాక్టికల్లోకి రండి. ఎంత కాలం మనం ఆ విధంగా మూఢత్వంలోనే కూర్చుంటామండి? అందుకని భగవంతుడు అంటున్నాడు, నాయన వేదాలను అధిగమించిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రారండి. వేదాలను అధిగమించి హైయెస్ట్ స్టేజ్ అనమాట, రాజయోగ స్టేజ్ అనేది హైయెస్ట్ స్టేజ్. ఆత్మ పరమాత్మ. మీరు యోగం, మీరు what is yoga అని మీరు గూగుల్లో కొట్టండి, చాట్ జీపీటీని అడగండి. ఇప్పుడు ఈ రోజున మొత్తం టెక్నాలజీ అంతా మన చేతిలో ఉంది, ఎవరి మీద ఆధారపడక్కర్లే. What is yoga అని కొట్టండి, అక్కడ ఏమి ఇస్తారు? ఆత్మ పరమాత్మ కలయిక అని ఇచ్చాడు. ఇండివిజువల్ కాన్షియస్నెస్ అన్నాడు ఆత్మ గురించి, యూనివర్సల్ కాన్షియస్నెస్ అన్నాడు పరమాత్మ గురించి. Universal Hindu consciousness, Christian consciousness అనలేదు. యూనివర్సల్ కాన్షియస్నెస్ భగవంతుడు పరమాత్మ, వీరి యొక్క కలయిక యూనియన్ అన్నాడు. యూనియన్ అంటే కనెక్షన్, యూనియన్ అంటే కలయిక. ఇది హైయెస్ట్. దీని నుండి సంస్కార పరివర్తన జరుగుతుంది. సంస్కార పరివర్తన మనకి స్వర్గానికి వెళ్ళేటువంటి ఒక దారి చూపిస్తుంది.
అర్థమైందండి? మన విషయ వికారాల్లో నేను అలాగే ఉంటాను, తర్వాత దాని పని దాన్ని కేవలం వేదాలు మాత్రం నేను చదువుతాను, లేకపోతే పారాయణం చేస్తాను, లేకపోతే వింటాను అంటే మీరు చిన్న కొలనులోనే అదే బావిలోని కప్ప ఉన్నట్టుగానే ఆ విధంగానే గడుపుతున్నారు, బయటికి రాలేకపోతున్నారు. ఇదన్నమాట తత్వం ఇందులో. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అక్కడ బ్రాహ్మణ అంటే పుట్టుకతో వచ్చిన బ్రాహ్మణుడు చెప్పడం లేదండి. బ్రాహ్మణస్య అంటే ఆత్మ, ఆత్మ పరిచయము, ఆత్మ రియలైజేషను, గాడ్ రియల్ పరమాత్మ రియలైజేషను, తర్వాత రాజయోగం యొక్క సంపూర్ణ జ్ఞానం ఆధారంగా తన యొక్క జీవితాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకుంటున్నటువంటి ఒక రాజయోగి అన్నమాట. ఇప్పుడు భగవద్గీతలో ఈ యొక్క శ్లోకం విధంగా మనం చెప్పడం జరిగిందో ఒకసారి చూసుకుని ఈ ఎపిసోడ్ని మనం ముగించుకుందాము. తదుపరి ఎపిసోడ్లో మరొక శ్లోకము, వేదాల యొక్క రిఫరెన్స్ ఉన్నటువంటి శ్లోకాలు నేను లిస్ట్ అవుట్ చేసుకున్నాను. అందులో ఒకటి తర్వాత ఒకటి మీ దృష్టికి తీసుకుని వస్తాను. ఎవరికి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలండి, ఇక్కడ ఎవరిని ఫోర్స్ చేయటం లేదు, ఏమి చేయట్లేదు. ఉన్నటువంటి విశ్లేషణ అన్నమాట. గీతలో భగవంతుడు ఏం చెప్పారు? యావానర్థ ఉదపాని, రెండవ అధ్యాయంలోని 46వ శ్లోకం. మీరు చదువుకోవచ్చండి, మీ పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి, కామెంటరీస్ ఉంటాయి, పెద్ద పెద్ద మహారథులు పుస్తకాలు రాశారు. వాళ్ళు ఏం రాశారు ఈ శ్లోకం గురించి, వాళ్ళు ఏం రాశారు చదవండి. రెండవ అధ్యాయం 46వ శ్లోకం, 2.46. జాగ్రత్తగా వినండి. అన్ని వైపులా జలములతో నిండియున్న మహాజలాశయము అందుబాటులోనున్న వానికి చిన్న చిన్న జలాశయముల వలన ఎంత ప్రయోజనమో పరమాత్మ ప్రాప్తి నంది పరమానందమును అనుభవించు బ్రహ్మజ్ఞానికి వేదముల వలన అంతియే ప్రయోజనము. ఇక్కడతో మన చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరొక ముఖ్యమైనటువంటి ఈ యొక్క శ్లోకము ఆధారంగా వేదాలకు ఉన్నటువంటి, వేదాల పట్ల భగవంతుడు ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ దాన్ని మనం చర్చించుకోబోతున్నామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ఆధ్యాత్మిక రహస్యాల తాత్వికతను తర్కసహంగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.